ఆకురా అది ఏమంటారు దాన్ని?
బాగున్నారమ్మా? ఎండాకాలము బాగా మనకు రక్షణ ఇది.
సిమెంట్లో ఒకటినే ఇచ్చింది అది. పార్టీ.
చెట్టు పైన వేసుకుంటే ఇంట్లో లోపల చల్లగా ఉంటుంది
ఇది అది రెండు కలిపితే మనకు ఎగిరిపోదు అన్నట్టు.
అని వేపిస్తున్నాం.
చూసిరా నాయన, సున్నమైతే కాదు,
అది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కానీ చల్లగా ఉంటుంది అని అంట.
ఉడుకుతుంది సున్నం ఉడికినట్టు. అగో
ఉడుకుతుంది కెమికల్ అది.
మన సున్నం ఉడకకు.
ఎన్నో అంటారు కదా, రకరకాల బాధలకు రకరకాల ఉపాయాలు చేసుకొని ఏదో గడిచిపోతుంది.
ఇప్పుడు అది ఉంటాయి కదా.
అది కుట్ట కుట్ట ఉడికింది, చిన్న ప్యాకెట్ ఉంది. మా టైంలోనైతే అది సున్నం వేస్తుండే కదా, అప్పుడు ఉడుకుతుండే, కుట్టు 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 అంటే అట్లా ఉడుకుతుండే.
మళ్ళీ ఒకటి ఒకసారి. ఓ
ఇంకా సున్నం అంటే కాదంట, అది వేసేస్తే అది చల్లగా గుంజుకొని గ్రిప్ ఇస్తుంది అంట.
నేను కలుపుతా.
ఎండాకాలము మనం రక్షించుకోవాలి, వడదెబ్బ కొడుతుంది లేకుంటే.
అది వేయాలి మొత్తం వేయాలి.
ఎండలకు ఎన్నో తిప్పలు పడాలి.
మళ్ళా మనం ఉండాలి.
చూస్తూ చూస్తూ ఎండలు ఫుల్ పెరిగినాయి.
పొద్దున్న 5 గంటలకు మొదలు పెడితే ఇప్పటిదాకా అయిందా?
ఐదేడా
చూసుకోవాలి, చల్లగా ఉండడానికి ప్రయత్నించండి, అందరు బాగుండాలి,
ఆరైంది. ఆరైంది. కనపడితే మేము చాలా వచ్చినాం. ఆడ చాలా అయినాము. మరి 2-3 సార్లు అయితే ఛాయ్.
సరేనా?
పని చేసినప్పుడు చాయ్ తాగబుద్ధి అవుతుంది కదా.
మందు కంటే ఎక్కువ దాన్ని.